Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
బాపట్ల జిల్లా మేదరమెట్ల వద్ద బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కృష్ణపట్నం పోర్టు నుండి పేరుచెర్లకు ఆయిల్ లోడుతో వెళ్తున్న లారీ మేదరమెట్ల దగ్గరకు వచ్చేసరికి నిద్ర మత్తులో ఉన్న డ్రైవర్ ముందు ఆగి ఉన్న లారీని వెనుక నుండి బలంగా ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఆయిల్ లోడ్లో ఉన్న లారీలో మంటలు వ్యాపించి లారీ డ్రైవర్ శ్రీధర్ మంటల్లో కాలిపోయి అక్కడికక్కడే మృతి చెందారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఎస్ఐ చంద్రశేఖర్ ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి దర్యాప్తు చేస్తున్నారు.